హాయ్ అండి, welcome to Sridevi collections అండి. ఈరోజు వీడియోలో కాటన్ శారీస్ అండి. ప్యూర్ కాటన్, మంచి క్వాలిటీ, ఫైన్ అంటే నా దగ్గర ఉన్న క్వాలిటీలోనే హై హై క్వాలిటీ అనమాట. స్మూత్ ఉంటుంది. 120 count అండి శారీ వచ్చి మీకు. ప్యూర్ కాటన్, సిల్క్ అస్సలు మిక్స్ ఉండదు. 120 count అండి. నా దగ్గర ఉన్న వాటిలోనే Fine quality అనమాట. ఇది పింక్కి వైలెట్ ఫస్ట్ వన్ వచ్చి మీకు క్లాత్ నేను అంటే ఫింగర్స్ పెట్టి చూపిస్తున్నాను కదా, అవి మీకు తెలుస్తుంది. దాన్ని బట్టి ప్యూర్ కాటన్ వాడే వాళ్ళందరికీ అర్థమవుతుందండి. సో అందుకని అలా చూపిస్తున్నాను. ఓకేనండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే వాళ్ళు please like, share and subscribe అండి. ఏపీ తెలంగాణ ఒక కాస్ట్, అదర్ స్టేట్ వేరే కాస్ట్ ఉంటుందండి షిప్పింగ్ ఛార్జ్. కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి. మీకు ఏ details, sari price and details కావాలన్నా మీకు వాట్సాప్ చేయొచ్చు నెంబరు, అది అవైలబిలిటీలో ఉంటుంది ఎప్పుడు మీకు. నేను వీడియోలో కాస్ట్ చెప్పట్లేదండి, అందరూ అడుగుతున్నారు మెసేజెస్లో, కామెంట్స్ పెడుతున్నారు అనమాట వీడియో యూట్యూబ్లో. అది కామెంట్స్ ఏంటంటే మీరు ఎందుకు మేడం చెప్పట్లేదు, వాళ్ళ రేటు వాళ్ళకు ఉంటుంది, మా రేటు మాకు కాదండి. నేను ఇప్పుడు మీకు ఇచ్చే రేటే వాళ్ళకి ఇచ్చే రేటు, కాకపోతే వాళ్ళు ఎక్కువకి అమ్ముకుంటారు. సో నేను దానికోసం కాస్ట్ చెప్పట్లేదండి. మీరు వాట్సాప్ చేస్తే నేను మీకు కాస్ట్ చెప్తాను. ఇంకేదైనా శారీ డీటెయిల్స్ కావాలన్నా చెప్తానండి. ఓకేనా? ఇది ఒకటి మీరు కొంచెం అర్థం చేసుకోండి. ఓకేనా? మీకు నచ్చిన శారీని నాకు వాట్సాప్ చేయండి, నేను మీకు కాస్ట్ డీటెయిల్స్ చెప్తాను. ఓకేనా? సరే, ఫస్ట్ వన్ వచ్చి మీకు పింక్ అండ్ వైలెట్ అండి. నేను జూమ్ చేసి మీకు ఏదైనా కలరు డిఫరెన్స్ ఉన్నా కూడా ఇది ఇలా ఉండదండి, ఇలా ఉంటుందని నేను చెప్తున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. స్కిప్ చేశారనుకోండి కలర్ మీకు బ్లూ, వైలెట్, బ్లాక్, గ్రే అట్లా వేరే షేడ్స్ కొన్ని కనిపిస్తాయి కదా, చెప్తాను నేను. ఇది లైట్ ఉండదండి, వీడియోలో కొంచెం లైట్ డార్క్ కనిపిస్తుంది, లైట్ అలా చెప్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఆల్రెడీ 20 years నుంచి ఉన్న ఆఫ్లైన్ సేలింగ్ అండి ఇది. ఆన్లైన్ వచ్చి 7 months అయింది స్టార్ట్ చేసి. మీ ఆదరణ చాలా బాగుంది, ఇక ముందు కూడా ఇలాగే ఉంటుందని కోరుకుంటున్నాను. ఓకేనండి. క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది. నెక్స్ట్ వన్ వచ్చి సీ గ్రీన్కి వైలెట్ అండి. ఇది సీ గ్రీన్ వైలెట్ కాంబినేషన్. ఇది నా ఫింగర్స్ చూడండి, మీకు మా ఫుల్గా కనిపించట్లేదు, అలా అని నా ఫింగర్స్ ఉన్న డిఫరెన్స్ తెలుస్తుంది. సో అలా ఉంటుంది అనమాట క్వాలిటీ. 120 count అండి. సీ గ్రీన్ మొత్తం బాడీలో ఆల్ ఓవర్ ఉంటుంది మీకు. క్రాస్ టైప్ డిజైన్ వచ్చింది. సీ గ్రీన్కి violet combination. Overall sari look ఇదండి. వీడియోలో 95% మీకు కరెక్ట్ కలరే చూపిస్తున్నానండి. ఒకవేళ ఏదైనా తేడా ఉన్న వీడియో నేను కెమెరాని అటు ఇటు మార్చుకొని మరీ మీకు చూపిస్తున్నాను. సో వీడియోని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. ఇదిగోండి డిజైన్ కూడా చూడండి, మీకు ఎంత జూమ్ చేసి చూపిస్తున్నాను కదా. ఫ్లవర్ డిజైన్ వచ్చి ఇది చూడండి ఎంత నైస్గా ఉందో చూడండి. అసలు డిజైన్ చిన్న మొగ్గల్లా డిజైన్ చాలా బాగుంది. కాంబినేషన్ కానీ lemon yellow and green combination అండి, చాలా చాలా బాగుంది. ఇదిగోండి కింద బార్డర్ మీకు ఇలా వస్తుంది, బాడీలో చిన్న బుట్టి ఉంది. కాంబినేషన్ బాగుంది, డిజైన్ కూడా సూపర్ ఉందండి అసలు.
వీడియోలను ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. పిక్స్ ఎవరు అడగొద్దండి, ఇంతమంది పెట్టడానికి నాకు వీలు పడదు. అయినా కరెక్ట్ కలర్ కూడా రావట్లేదండి, వేరే కలర్స్ వస్తున్నాయి. సో దానికోసం అంతే. Pink and violet combination. ఎందుకంటే ఫ్లవర్ డిజైన్ కింద మీకు బార్డర్లో ఇలా వస్తుంది, పైన ఇలా బుట్టి వస్తుంది. Pink and violet combination. ఇదే కరెక్ట్ కలర్ అండి. నెక్స్ట్ బిస్కెట్ కలర్కి వైన్ అండి. డార్క్ స్నఫ్ కూడా అనుకోవచ్చు మీరు, డార్క్ స్నఫ్ are wine, రెండు దగ్గర దగ్గరగా ఉంటాయండి, అందుకని అలా చెప్పాను. ఇది బిస్కెట్ కలర్లో, బిస్కెట్లో కొంచెం డార్క్ బాగుందండి, మంచి బిస్కెట్. బిస్కెట్లో షేడ్స్ ఉంటాయి కదా, లైట్ షేడ్, కొంచెం బ్రౌనిష్, మెంతి షేడ్ అట్లా ఉంటాయి కదా బిస్కెట్స్ కాంబినేషన్. అందులో ఒక కాంబినేషన్ అనమాట. బిస్కెట్కి వైన్ కలర్, స్నఫ్ కలర్ చాలా బాగుంది. కింద ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చి పైన బాడీలో మీకు ఇందాక same lemon yellow green style అనమాట. చాలా చాలా బాగున్నాయి అండి కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఓవరాల్ లుక్ శారీ బిస్కెట్కి వైలెట్. ఇందాక బిస్కెట్ కొంచెం డార్క్ అండి, ఇది లైట్. ఇది బిస్కెట్ కలర్ అంటే బిస్కెట్ కలర్ ఉంటుంది అట్లా. అందులో డార్క్ ఉంది కొంచెం. మీకు నేను చెప్తున్నాను లైట్ డార్క్ కూడా ఉంటాయని, అది ఒకసారి వినండి వీడియో ఆడియో. ఎందుకంటే మీకు మీరు స్కిప్ చేశారనుకోండి మళ్ళీ మీకు తెలియదు కాంబినేషన్ కొన్ని కొన్ని. బిస్కెట్ వైలెట్ ఇది మాత్రం ఎవర్ గ్రీన్ అండి. మేము స్టార్టింగ్ నుంచి కూడా ఈ కాంబినేషన్ మాత్రం హాట్ కేక్స్ అండి, చాలా బాగుంది. ఎల్లోకి రత్నావళి అండి. ఎల్లో కూడా మంచి ఎల్లో వస్తుంది, రత్నావళి కూడా చాలా బాగుందండి. ఇలా మ్యాంగో డిజైన్ వచ్చింది, బాడీలోనే చిన్న మ్యాంగోస్తో డిజైన్ వస్తుంది. All over two sides border అండి. ఎల్లోకి రత్నావళి చాలా బాగుంది చూడండి సార్. ఓవరాల్ లుక్ శారీ ఇది. ప్యూర్ కాటన్ అండి, 120 count. అస్సలు సిల్క్ మిక్స్ అనేది ఉండదండి. 120 count అని చెప్పానంటే ఇంక మీకు అర్థమవుతుంది కదా. బార్డర్ ఇందాక lemon yellow green same combination, design వేరండి. కాంబినేషన్ చాలా చాలా బాగుందండి. ఇలా ఉంటుంది ఓవరాల్ శారీ లుక్ ఇది.
ఇదిగోండి సేమ్ కాంబినేషన్, డిజైన్ వేరు అంతే. ఇందాక చూపించింది అది, ఇప్పుడు ఇది ఎల్లోకి ఇది గ్రేనేనండి. గ్రేలోనే బ్లూయిష్ గ్రే అండి. అది మీకు స్లేట్ కలర్ గ్రే ఉంటుంది కదా, అది కాకుండా బ్లూ షేడ్ వచ్చిందనమాట గ్రేలోనే. ఇది ఒక గ్రే, బ్లూ షేడ్ గ్రే బాగుందండి. ఇది డిఫరెంట్ కలర్, అలానే బ్లూ కాదు అలానే గ్రే కాదండి. ఇది బాగుంది. యాక్చువల్ బ్లూ కింద వస్తుంది కానీ ఇది ఒక గ్రే బ్లూ షేడ్ మిక్సింగ్ లాగా ఉంటుందన్నమాట. చూసి తీసుకోండి. మీకు వీడియోలో కరెక్ట్ కలర్స్ కనిపిస్తున్నాయండి. ఇంకా నచ్చింది చూసి మీరు సెలెక్ట్ చేసుకోండి, ఓకేనండి. పింక్ కలర్ అండి ఆరెంజ్కి, ఆరెంజ్లో కూడా కనకాంబరం షేడ్ ఆరెంజ్ వచ్చిందనమాట. ఆరెంజ్కి పింక్, బాడీ మొత్తం ఆల్ ఓవర్ వచ్చిందండి. సో చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ కట్టుకోవచ్చు. ఎల్లోకి గ్రీన్, ఎప్పుడు ever green colour, ever green ఇది గ్రీన్. ఎల్లో గ్రీన్ కాంబినేషన్ చూడండి, డైమండ్స్ డాట్స్ వచ్చి ఎంత బాగుందో డిజైన్. టూ సైడ్స్ కూడా మరీ స్మాల్ డిజైన్ స్మాల్ బార్డర్ కాదండి, అలానే బిగ్ బార్డర్ వన్ సైడ్ వచ్చి బిగ్ బార్డర్ అంత కాదండి. మీడియం బార్డర్తో టూ సైడ్స్ వస్తుంది. ఇది చాలా బాగుంది శారీ, డిజైన్ బాగుంది, కాంబినేషన్ కూడా మంచి ఎల్లోకి మంచి గ్రీన్. అంటే నేను ఎందుకు చెప్తానంటేనండి మంచి గ్రీన్ మంచి ఎల్లో అని బ్రైట్ ఉంటుందన్నమాట కలరు. సో డల్ ఉంటే ఇది కొంచెం డల్ షేడ్తో ఉన్న కలర్ కాంబినేషన్ అని చెప్తాను. ఇది మంచి కలర్ అంటే బ్రైట్ ఉన్నాయి రెండు. పింక్కి గ్రే, పింక్ కూడా కాదు రెడ్, పింకిష్ రెడ్ అనమాట. పింకిష్ రెడ్కి గ్రే అండి. ఇందాక చెప్పాను కదా బ్లూ కాంబినేషన్తో ఉన్న గ్రే అని, ఇది కొంచెం డార్క్ ఇంకా ఆ షేడ్తో ఉన్న గ్రే అనమాట. స్లేట్ కలర్ బాగుంది, చాలా బాగుంది. రెడ్ కలర్కి గ్రే అండి కాంబినేషన్ చూడండి. ఇది ఇట్లా మీకు బయట తొందరగా దొరకవండి. డైయింగ్ కలర్స్ కొన్ని ఇట్లాగే డైయింగ్ సెక్షన్ దగ్గరే దొరుకుతాయండి కొన్ని కలర్స్. ఆరెంజ్కి వైలెట్, ఇది అసలు చెప్పే పని లేదండి, ప్రతి వీడియోలో ఒక చీర ఉంటుంది compulsory. Yellow green orange violet compulsory ఉంటూనే ఉంటాయండి వీడియోలో. ఇలా క్రాస్ డిజైన్స్ వచ్చింది, డిజైన్ వచ్చి మీకు సేమ్ ఇందాక ఎల్లో గ్రీన్ ఎంత సైజ్ అవుతూ ఉందో బార్డర్ మీకు అది అంతే సైజ్ బార్డర్ ఉంటుందండి. ఇది కూడా టూ సైడ్స్ ఉంటుంది. 7 to 8 inches వరకు ఉండొచ్చండి బార్డరు. రెడ్ గ్రే ఇందాక మీకు చూపించాను కదా, ఇది దగ్గర దగ్గర సేమ్ అదే కాంబినేషన్, డిజైన్ వేరే అంతేనండి. ఇలా మీకు డైమండ్స్ ఇందాక దీనిలాగా ఉండి ఉంటుందన్నమాట. ఇది ఓవరాల్ లుక్.
ఇలా ఉంటుంది శారీ ఓవరాల్ లుక్ వచ్చి. నెక్స్ట్ బిస్కెట్ కలర్ అండి. బిస్కెట్ కలర్ లైట్ కింద మీకు ఇదిగోండి ఫ్లవర్ డిజైన్తో బార్డర్ వస్తుంది మెరూన్ కలర్తో. బిస్కెట్ మీదే మెరూన్ కలర్తో వస్తుంది. బాడీలోనేమో గ్రీన్ అండ్ మెరూన్ కాంబినేషన్తో ఇది తామర మొగ్గల డిజైన్ వచ్చిందండి. మొత్తం బిస్కెట్ కలర్ సింగిల్ కలర్ చాలా బాగుంది. టూ సైడ్స్ బార్డర్ ఏదైతే వస్తుందో బ్లౌజ్కి హ్యాండ్కి అదే బార్డర్ వస్తుంది. ఇదిగోండి ఓవరాల్ చాలా చూడండి ఎంత బాగుందో శారీ. ఓవరాల్ డిజైన్ చూపించేసరికి చూడండి ఎంత బాగుందో. పళ్ళు కూడా మీకు అదే వస్తుంది బార్డర్ కలర్. నెక్స్ట్ బిస్కెట్కి ఎల్లో అండి. కింద ఎల్లో బార్డర్, బాడీలో లతలాగా మీకు లత డిజైన్ వచ్చింది, ఫ్లవర్ డిజైన్ వచ్చింది. బిస్కెట్కి ఎల్లో కాంబినేషన్ అండి, మస్టర్డ్ ఎల్లో, ఎల్లో కూడా మస్టర్డ్ ఎల్లో. మీకు ఒక్కొక్క శారీని ఎక్కువ టైం చూపిస్తున్నాను, జూమ్ చేసి క్లారిటీగా చెప్తున్నానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూసి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని బుక్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. మీరు దయచేసి పిక్స్ మాత్రం అడగొద్దండి, ఎవరికి పిక్స్ పెట్టడానికి వీలు పడదండి. సో దానికోసం ఇది బిస్కెట్ కలర్ లీఫ్ డిజైన్ మీకు కింద బార్డర్లో లీఫ్ డిజైన్ మీకు two sides, blouse all over మొత్తం లీఫ్ డిజైన్ వస్తుంది మీకు. ఇది బిస్కెట్లో ఇది ఒక షేడ్, ఇందాక ఒక బిస్కెట్ షేడ్, ఇది ఒక షేడ్. ఇది ఓవరాల్ లుక్. ఇది వైట్కి ఆరెంజ్ అండ్ స్లేట్ కలర్. ఇది వైట్కి orange and slate colour combination, black కాదు డార్క్ స్లేట్ కలర్ అండి. వైట్ మీద ఆరెంజ్తో ఫుల్ డిజైన్ ఆల్ ఓవర్ వస్తుంది. ఆరెంజ్ అను స్లేట్ కలర్ మీకు టూ కలర్స్ బార్డర్స్ అండి. ఓవరాల్ లుక్ వచ్చి శారీ ఇలా ఉంటుంది. వైట్ ఇష్టపడే వాళ్ళకి బాగుంటుంది. ఇది బ్లాక్ కాదండి, డార్క్ స్లేట్. పళ్ళు ఓవరాల్ శారీ ఇలా ఉంటుంది. నెక్స్ట్ నెమలి పింఛం కలర్కి ఎల్లో కాంబినేషన్ అండి. ఎల్లో మంచి మ్యాంగో పచ్చి మంచి మ్యాంగో ఎల్లో పండి అట్లా ఉంటుంది కదా, ఆ ఎల్లో వచ్చిందనమాట. ఎల్లో కూడా ఇది నెమలి పింఛం కలర్. ఇలా డిజైన్ వచ్చి స్ట్రైట్ లైన్స్ లాగా డిజైన్ వస్తుంది మొత్తం. ఒకటది ఒకటి ఇది ఒకటది. కింద ఇది సింగిల్ సైడ్ బార్డర్ అండి. ఇది వన్ సైడ్ బిగ్ బార్డర్ ఉంటుందన్నమాట. సో మీకు బార్డర్ కలరే బ్లౌజ్ అండ్ పళ్ళు. ఇది ఓవరాల్ శారీ వచ్చింది నెమలి పింఛంకి ఎల్లో. నెక్స్ట్ బిస్కెట్కి మస్టర్డ్ ఎల్లో అండి. కుచ్చిళ్ళు వచ్చి మస్టర్డ్ ఎల్లో వస్తుంది.
కుర్చీల వరకు మీకు మస్టర్డ్ ఎల్లో వస్తుంది. మిగతా అవుట్లైన్ మిగతా శారీ మొత్తం మీకు బిస్కెట్ కలర్ ఉంటుందండి. బిస్కెట్ కలర్కి మస్టర్డ్ ఎల్లో, లంగావోని స్టైల్ అండి ఇది. కుర్చీలు ఎల్లో వస్తుంది, ఇలా వస్తుందండి. ఇది కుర్చీళ్ళకి మీకు ఎల్లో, మస్టర్డ్ ఎల్లో అండి. మిగతా అవుట్లైన్ అంతా క్రీమ్ కలరు. బాగుంటుంది శారీ, లంగావోని స్టైల్ అండి ఇది. మా ఇలా ఉంటుంది overall look. Next one టమాటా రెడ్కి మెంతి గ్రీన్, ఇలా సింగిల్ సైడ్ బార్డర్ అండి ఇది. అంటే బిగ్ బార్డర్, వన్ సైడే వస్తుంది బార్డరు. మీకు పైన బాడీలో ఇలా వస్తుంది డిజైన్. టమాటాకి మెంతి గ్రీన్. ఇది ఓవరాల్ లుక్ వచ్చి ఇలా ఉంటుంది శారీ. మీరు వీడియోలోనే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. మీకు క్లారిటీగా చూపిస్తున్నానండి శారీ, ఎక్కువ టైం చూపిస్తున్నాను, క్లారిటీగా చూపిస్తున్నాను. సో దానికోసం వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, నేను చెప్తున్నాను. ప్లస్ కలర్ కాంబినేషన్స్ కూడా కొన్ని చాలా వరకు రీచ్ అవుద్దండి మీకు. సో దానికోసం మీరు వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఆల్ ఓవర్ శారీ అండి, బిస్కెట్ కలర్. అంటే బిస్కెట్ యాక్చువల్గా లైట్ లెమన్ కలర్ అండి. మీకు ప్రింట్ ఆల్ ఓవర్ మీద వచ్చేసరికి బిస్కెట్ కలర్ వచ్చింది. మీకు బ్లౌజ్ వచ్చి లైట్ లెమన్ షేడ్, కొంచెం లైట్ అండ్ డార్క్ షేడ్లా వచ్చింది అనమాట. బ్లౌజ్ ఒకటి కొంచెం డార్క్ మీకు లెమన్ కనిపిస్తుంది. బిస్కెట్ శారీ ఉంటుంది. ఆ డిజైన్ మీకు లెమన్ ఉంది, డిజైన్లో లెమన్ ఉంది, అందుకే బ్లౌజ్ మీకు లెమన్ కలర్ వచ్చింది. బటర్ఫ్లైస్ ఉంటుంది ఆల్ ఓవర్, చాలా బాగుంది అది కూడా. బిస్కెట్కి మెరూన్ అండి ఇది, బిస్కెట్కి మెరూన్ కలర్, ప్యారెట్స్ అనమాట. ప్యారెట్స్, లతలు, ప్యారెట్లు డిజైన్ చాలా బాగుంది. మెరూన్ బార్డర్ వస్తుంది బిస్కెట్కి, బిస్కెట్కి మెరూన్ కాంబినేషన్, ప్యారెట్స్ అండి. ఇది ఓవరాల్ లుక్ శారీ. బిస్కెట్ మంచి బిస్కెట్ అండి ఇది, చాలా బాగుంది. ఇది డిజైన్. ఎల్లోకి మజంతా కాంబినేషన్ అండి ఇది. మజంతా బార్డర్ వస్తుంది, మజంతా కలర్. ఇది ఎల్లో. బ్లౌజ్కి ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. ఇదిగోండి ఇలా వస్తుంది. ఇది కరెక్ట్ కాంబినేషన్, ఎల్లో కరెక్ట్. మీకు జూమ్ చేసినప్పుడు కొంచెం లైట్ కనిపిస్తుంది కదా, మీకు అది కరెక్ట్ కలర్. అందుకే లాంగ్లో మళ్ళీ మీకు కరెక్ట్ కలర్ చూపిస్తున్నాను. జూమ్ చేసేదేమో డిజైన్ చూపించడం కోసం, ఓకేనా అండి. రత్నావళికి ఎల్లో బార్డర్ అండి, one side border big border వస్తుంది. ఇలా బుట్టి వస్తుంది పైన అంతా. రత్నావళికి ఎల్లో కాంబినేషన్. ఇది ఓవరాల్ లుక్ శారీ.
ఇది పింక్కి బ్లూ అండి, బ్లూ బార్డర్ వస్తుంది. ఈ తెల్ల తెల్లగా కనిపిస్తుంది చూసారా, ఇదంతా గంజి అండి. మీకు స్టార్చ్ మేము బై హ్యాండేనండి మొత్తం వర్క్. మీకు స్టార్చ్ పెట్టడం కానీ రోలింగ్ కానీ అన్నీ హ్యాండే, మీకు మిషనరీ కాదండి. సో మీకు కొంచెం గంజి పెట్టేటప్పుడు మనం ఇంట్లో కొంచెం పట్టేస్తుంది కదా, మిషనరీస్ అయితే స్ప్రే చేస్తాం కాబట్టి పట్టదు, హ్యాండ్తో కాబట్టి కొంచెం అలా వస్తుంది. తెల్ల అదంతా పోతుందండి, ఓన్లీ గంజి, మిస్ప్రింట్ కాదండి. ఇది లైట్ చింతపిక్కు కలర్ అండి, ముక్కుపడు. ఇదిగోండి కొండల్లాగా వచ్చి దానిలో ఫిష్ డిజైన్ వచ్చింది, కింద హిల్స్ వస్తుందన్నమాట. పైన మీకు తామర పూలు, బ్లౌజ్ మీద వచ్చి బటర్ఫ్లై డిజైన్ ఆల్ ఓవర్ వస్తుంది. ఓవరాల్ లుక్ వచ్చి ఇలా వస్తుంది సారీ. లైట్ చింతపిక్క కలర్, ముక్కుపొడుము కలర్, కింద హిల్ డిజైన్లా వస్తుందన్నమాట. ఇది ఓవరాల్ లుక్ శారీ. నెక్స్ట్ ఇది లంగావణి స్టైల్ అండి. పెసర గ్రీన్కి గంధం ఎల్లో, మెంతి ఎల్లో, గంధం ఎల్లోనే అనొచ్చు, మెంతి ఎల్లో, రెండు దగ్గర దగ్గర షేడ్సే కదండి. పెసర గ్రీన్ ఇది కుచ్చిళ్ళు ఇలా వస్తుంది మీకు, లంగావణి స్టైల్ అండి. ఇది నేను లంగావణి స్టైల్ పర్టికులర్గా చెప్తున్నాను, ఒకసారి కట్టుకునే వాళ్ళు అంటే అందరు కట్టుకోరు కదా లంగావణి స్టైల్, సో దానికోసం అన్నిసార్లు చెప్పాను. ఇది గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్. ఇది ఓవరాల్ లుక్ శారీ. క్రాస్ డిజైన్లు అండి. ఇది ఒక గ్రీన్ ఒక రెడ్ కాంబినేషన్ అలా వస్తుందండి. ఇది క్రాస్ డిజైన్. ఇది బ్రిక్ కలర్, బ్రౌన్ కలర్కి బ్లూ అండి. ఇది బ్రిక్ కలర్, అమ్మాయిల ఫేసెస్ డిజైన్ వచ్చింది మధ్యలో ఇలా వస్తుంది. బ్రౌన్ కలర్కి బ్లూ కాంబినేషన్. ఇది లంగావని స్టైల్ అండి. ఇది కూడా మీకు ఇక్కడ కుర్చీల డిజైన్ వచ్చి ఇలా వస్తుంది. ఇది రెడ్, రెడ్కి లైట్ ఏదో ఒక చింతపిక్క షేడే వస్తుందండి. కొన్ని డైయింగ్ కలర్స్ కొన్ని కొన్ని మనం మెన్షన్ చేయలేకపోతున్నాం, అంటే మీకు ఏది ఎలా చెప్పాలో తెలియదు, కానీ 90% మీకు వీడియోలో కరెక్ట్ కలర్ కనిపిస్తుందండి, అదైతే మాత్రం చెప్తాను. బ్లూకి గ్రీన్ అండి, కొండల డిజైన్, కొంచెం పెద్ద కొండలు వస్తుంది మీకు, మరీ చిన్నవి కాదు మరీ పెద్దవి కాదు. ఇదిగోండి గ్రీన్, పైన బ్లూ అండి. ఇంత డార్క్ ఉండదండి బ్లూ, చూపిస్తాను ఇదిగోండి మీకు. ఇది కొండల డిజైన్ వస్తుంది, గ్రీన్, పెసర గ్రీన్, ప్యారెట్ గ్రీన్ షేడ్ అండి. పెసరా కాదు అలానే ప్యారెట్, మరి ఇది ప్యారెట్ ఫుల్ కాదు, బాగుంది, మంచి బ్లూ మంచి గ్రీన్. ఇది బ్రౌన్ కలర్కి క్రీమ్ కలర్ అండి, సింగిల్ సైడ్ బార్డర్ వస్తుంది. ఇదిగోండి ఇలా బార్డర్ వచ్చి బాగుంది డిజైన్, చాలా బాగుంది. సేమ్ ఇదే డిజైన్ మీకు బ్లౌజ్ ఫుల్ ఆల్ ఓవర్ వస్తుందండి. ఈ క్రీమ్ కలర్ అయితే మీకు blouse full all over design వస్తుంది. పైన మీకు బ్రిక్ కలర్లో కూడా ఇది ఒక షేడ్ అండి, చాలా బాగుందండి, మంచి కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు.
ఓకేనండి, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తారు please like, share and subscribe అండి. ఏపీ తెలంగాణ ఒక కాస్ట్, అదర్ స్టేట్ వేరే కాస్ట్ ఉంటుంది. నా కలెక్షన్ వీడియోని మీకు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి నా కలెక్షన్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా ఛానల్ మరి నా కలెక్షన్ ఇంకా కొంతమందికి రీచ్ అవుద్ది కదండి. సో దానికోసం తప్పకుండా మీరు కలెక్షన్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనుకుంటున్నాను. ఓకేనండి, ఆల్రెడీ మీ ఆదరణ చాలా బాగుంది, ముందు కూడా ఇలాగే ఉంటుందని కోరుకుంటూ thank you.